కలెక్టర్ ఆదేశాలు పట్టించుకోని ఎస్సీ ఎస్సీ రామ్ గోపాల్ని తక్షణమే సస్పెండ్ చేయాలి. Data entry operator S M Mahya Basha విధుల నుంచి రిలీవ్ చేయాలి. ఎన్నికల కోడ్ను ఉల్లంఘించిన H N S S circle one data entry ఆపరేటర్ను నాటి జిల్లా కలెక్టర్ గుమ్మల సృజన సర్వీస్ నుంచి తొలగించారని సమాచార హక్కు పరిరక్షణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జయన్న తెలిపారు. కర్నూలు నగరంలోని నలభై ఎనిమిదో వార్డు రోజా వీధిలో సమాచార హక్కు చట్టంపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా జయన్న మాట్లాడుతూ సమాచార హక్కు చట్టంపై అందరికీ అవగాహన అవసరమన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో వంద మందిని కలెక్టర్ని సస్పెండ్ చేశారని, అందులో భాగమే హంద్రీనీవా సుజల స్రవంతి సర్కిల్ వన్లో పనిచేస్తున్న డాటా ఎంట్రీ ఆపరేటర్ మహియా భాషను ఎస్ ఈ రామ్ గోపాల్ జిల్లా కలెక్టర్ ఆదేశాలను పట్టించుకోకుండా అవుట్సోర్సింగ్ ఉద్యోగిని సస్పెండ్ చేయకూడదని, రిలీవ్ చేయాలని, సర్వీస్ నిబంధనలు తెలియజేస్తున్న వాటికి విరుద్ధంగా సస్పెన్స్కు గురైన డాటా ఎంట్రీ ఆపరేటర్ మహియా భాషను సస్పెన్స్ ఎత్తివేత ఎత్తివేసి ఈఎస్ గోపాల్ రామ్ గోపాల్ తన సొంత నిర్ణయాన్ని అమలు చేస్తున్నాడని కలెక్టర్ ఆదేశాలను ధిక్కరించి మాహియా భాషను రిలీవ్ చేయకుండా ఎస్ఈ రామ్ గోపాల్ను తక్షణమే సస్పెండ్ చేయాలని జిల్లా కలెక్టర్ను కోరారు.
మనం మొన్న ఏ విధంగా అయితే కంటి ఆపరేషన్లు చేయించుకున్నామో, కంటి ఉచిత వైద్యం చేయించుకున్నామో మన వీధిలో.
ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు గత కలెక్టర్ గారు సృజన గారు నూరు మందిని సస్పెండ్ చేయడం, అవుట్సోర్సింగ్ ఉద్యోగులని రిమూవ్ చేయడం జరిగింది. అయితే ఆమె ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయిన తర్వాత కొత్తగా వచ్చిన కలెక్టర్ రంజిత్ బాషా గారికి ఈ విషయాలు ఏం తెలియవనే ఉద్దేశంతో హంద్రీనీవా సుజల స్రవంతి ఎస్సీ గారు డి రామగోపాల్ గారు అవుట్సోర్సింగ్ ఉద్యోగిని సస్పెన్స్ చూపించి అతన్ని తిరిగి విధుల్లోకి తీసుకోవడం జరిగింది. దీన్ని మేము కలెక్టర్ దృష్టికి తీసుకొని పోతున్నాం. కలెక్టర్ గారు వెంటనే స్పందించి ఎస్సీ డి రామగోపాల్ గారిపై చట్టపరమైన చర్యలు తీసుకుని అతను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఎన్కే జయన్న, సమాచార పరిరక్షణ వేదిక రాష్ట్ర కార్యదర్శి.